కిందకే చూపిస్తున్నాను,
కత్తి పెట్టి అడ్డంగా.
దగ్గరికి రా. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే నేను చిన్న షాపింగ్ అయితే చేశాను. ఈ బాక్స్ అయితే పాప కోసం తీసుకున్నాం, 250 రూపాయలు. క్యాలిక్యులేటర్ ఉంటుంది. ఈ చూడండి, పెన్నులు పెట్టుకోవడానికి అన్నీ పెట్టుకోవడానికి బాగుంది ఇది. ఆ తర్వాత నెక్స్ట్ ఏమో ఇక్కడేమో షార్ప్నర్, ఇలాగేనా నొక్కాలి, ఇలా నొక్కాలి. షార్ప్నర్ ఇటు, ఈ పెన్నులు పెట్టుకోవడానికి ఇటు, ఇవన్నీ చాలా బాగుందండి ఇది. క్యాలిక్యులేటర్ చూసారా, ఇక్కడ ఉంది, ఆఫ్ చేసి ఉంది.
ఆన్ చేస్తాను ఆగు.
ఆగు,
ఎక్కువ నెంబర్స్
ఇదేంటి
అంతే
అంతే అదే, లేకపోతే బయటకైనా పెట్టేసుకోవచ్చు.
అలా బయట పెట్టుకుని
అంతే మరి, బయట ఉంటే బాగుంటుంది.
ఇది. నెక్స్ట్ ఏమో పాపకి చెప్పులు తీసుకున్నానండి. నెక్స్ట్ ఏమో వంట దగ్గర షీట్ అండి ఇది, వంట దగ్గర వేసుకుంటాను. గ్యాస్ కింద ఇది వేసేసి అది ఎన్ని అస్తమానం పేపర్స్ వేసినా పాడైపోతున్నాయి ఏదైనా పొంగినప్పుడు. ఇదైతే తీసి శుభ్రంగా క్లీన్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. అయితే స్నాక్స్ పెట్టుకోవడానికి 2 డబ్బాలు అయితే తీసుకున్నాను పిల్లలకి. నెక్స్ట్ డోర్ కర్టెన్స్ అండి, 2 తీసుకున్నాను డోర్ కర్టెన్స్. అసలు గుమ్మంకి బాగోలేదు అవి, శారీసే కుట్టాను, బాగాలేదు అవి. నెక్స్ట్ అయితే 2 దువ్వెనలు తీసుకున్నా, పేలు దువ్వెనలు, నెయిల్ పాలిష్ అండి. నెక్స్ట్ స్టిక్కర్స్ పిల్లలకి ఏంటివి ఇవి, colours pencils, crayons, sketches, అట్ట వేసుకోవడానికి.
Crayons, pencil, pen, షాంపూ.
ఇవేమో సామాన్లు అండి పిల్లలకి, రబ్బర్ బ్యాండ్స్, కోను, పిన్నీసులు ఇవి తీసుకున్నాము. నెక్స్ట్ వచ్చి నీకు ఇది తీసుకున్నా స్టిక్కర్స్. నెక్స్ట్ వచ్చి సబ్బుల సెట్టు.
బన్సీ రవ్వ అండి, బన్సీ రవ్వ నూక, ఇడ్లీ నూక అంటే ఇదే ఉప్మా నూక. అర కేజీ బెల్లం, ఫ్రూట్స్ తీసుకున్నానండి కొంచెం. ఆ తర్వాత షాంపూస్, తేనె బాటిలు, మీరా షాంపూస్, కొత్తిమీర. నెక్స్ట్ ఏమో స్టిక్కర్స్ అండి, స్టిక్కర్స్ తీసుకున్నా. అదే
చాలు.
స్టిక్కర్స్ తీసుకున్న తర్వాత ఏమో ఇద్దరికి చెరొకటి అయితే పెన్, ఇంకో పెన్ ఇది
నా దాంట్లో పెట్టుకో.
అప్పుడే తీస్తావా పెన్నులో? ఒక పౌడర్ డబ్బా, పౌడర్ డబ్బాను. నెక్స్ట్ ఏమో ఇది మాప్ పెట్టుకునేది. ఇవాళ షాపింగ్ బజార్ అయితే ఇవండి, ఇవి తీసుకున్నాను కొంచెం కొంచెం. చికెన్ తీసుకొచ్చాను, చికెన్ అయితే వండేసాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికి ఏమన్నా డౌట్స్ ఉన్నా చెప్పండి. Thanks అండి.